Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి పదో తా సారీ నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే అయితే నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోయినాయి. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నిన్నటి పైన ఈరోజు స్టాక్ అయితే కొంచెం ఎక్కువగానే వచ్చింది. మరిన్ని అప్డేట్ కోసం అయితే మరొక వీడియోలో అయితే చేస్తాను. మన ఛానల్ ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Support.